ఈరోజు దేవుని మాట ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 28, 29 వచనాలు. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో నుండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. 28వ వచనం, 29వ వచనం. ఇశ్రాయేలు నీ భాగ్యమంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. దేవునికి వందనాలు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 28, 29 వచనాల్లో దేవుడు ఇశ్రాయేలు సంతానంలో చేర్చబడిన నీకు నాకు మనందరికీ దేవుడు చెప్తున్న మాట, ఇశ్రాయేలు ఎలా నివసిస్తుందంట? నిర్భయంగా నివసించునంట. ఇశ్రాయేలునకు భయం ఉంటుందా? భయం ఉండదు. చాలామంది భయపడుతూ ఉంటారు. వారి యొక్క సమస్యలే కావచ్చు, ఏదైనా కావచ్చు, వారు భయపడుతూ ఉంటారు. దేనికి భయపడవలసిన పని ఉంది? అసలు భయపడాల్సిన అవసరం దేనికి ఉంది? ఎందుకు పిరికితనం వస్తుంది? ఏ కారణం చేత వస్తుంది? అది ఆలోచించుకొని దాన్ని దూరంగా పెట్టివేయడం ద్వారా ఆ సమస్య కావచ్చు, ఆ కారణమే కావచ్చు, ఏదైనా సరే దాన్ని దూరంగా పెడితే ఎలాగా నివసించడం జరుగుతుంది? నిర్భయంగా. యాకోబు ఊట ప్రత్యేకింపబడును. యాకోబు ఊట ఎలా ఉంటుంది? ప్రత్యేకంగా ఉంటుంది. దాని యొక్క యాకోబు యొక్క జీవితము ఎంతో శ్రేష్టమైంది. యాకోబు యొక్క ఊట ప్రత్యేకింపబడును. ఆ ఊటలో బురద ఉండదు, ఆ ఊటలో మలినం ఉండదు, ఆ ఊటలో కలుషితం ఉండదు, ఆ ఊటలో ఎటువంటివి ఉండవు. శ్రేష్టమైన ఊట. శ్రేష్టమైన ఊటగా చేసిన విధానాన్ని బట్టి అది ఎలా ఉంటుంది? ప్రత్యేకింపబడును. ప్రత్యేకింపబడును అంట. అది అందరితో కలవదు. అదే రీతిగా అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉండును. అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉండడం జరుగుతుంది. దేవుడు సమృద్ధికరమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. వారి ధాన్య ద్రాక్షారసములకు లోటు ఉండదు. వారి యొక్క జీవితంలో అసంతృప్తి అంటూ ఉండదు. సంతృప్తిగా దేవుడు జీవింపజేసే దేవుడుగా ఉన్నాడు. దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్కరిని అతనిపై ఆకాశము మంచును కురిపించును. అతనిపై ఏం కురుస్తుంది? ఆకాశపు మంచు. ఎంతో చక్కగా ఆ ఆకాశం మంచు కురిస్తే ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. అటువంటి దేవుడు కురిపించే మంచు, ఇంకా అందులో చల్లదనం తప్ప వేడి ఉండదు. అతనిపై ఏం కురిపిస్తున్నాడు దేవుడు? ఆకాశపు మంచును కురిపించునంట. 29వ వచనం.
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. దేనికి భాగ్యము గొప్పది అని అనడం జరుగుతుంది? ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఏం భాగ్యం అది? రక్షణ అనే భాగ్యం. ఈ భాగ్యం అందరికీ ఉందా? లేదు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అనేక మంది ఆయన ఒక ఆ రక్షణ అనే భాగ్యము తెలియక ఎంతోమంది ఎన్నో రకాలుగా జీవిస్తూ వారి అలవాట్ల ప్రకారం, వారి యొక్క ఆచారముల ప్రకారం జీవించే పరిస్థితి. దేవుడు రక్షణ అనే భాగ్యాన్ని అనుగ్రహించాడు, వినే చెవి కలిగించాడు, అది మనసు గ్రహించే మనసునిచ్చాడు, దేవుని సన్నిధికి నడిపిస్తున్నాడు. ఆయనలో ఉంటే ఎన్ని ఆశీర్వాదాలో తెలుసుకునే వారంగా చేశాడు. ఆ కారణాన్ని బట్టి ఈ యొక్క భాగ్యం ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అని దేవుడు చెప్తున్నాడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? యెహోవా నిన్ను రక్షించాడు, నిన్ను పోలిన వారు ఎవరైనా ఉన్నారా? నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేస్తున్నాడు ఆయన? ఎన్నో చేసుకుంటూ వస్తున్నాడు. మరి నిన్ను పోలిన వారు ఎవరైనా ఉన్నారా? నీకు సమస్యలో ఉండొచ్చు, ఇబ్బందులే ఉండొచ్చు, అయినా సరే నీకున్న సమాధానం ఇతరులకు ఉందా? నీకున్న సంతోషం ఇతరులకు ఉందా? ఆయన నీకు సహాయకరమైన కేడము. ఆయన ఏ కేడము? సహాయకరమైన కేడము. నువ్వు ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో, నష్టాల్లో కుమిలిపోతూ, దుఃఖపడుతూ, నువ్వు బాధపడుతూ ఉంటే చూసే దేవుడు కాదు. ఆయన ఒక కేడము, సహాయము చేసే కేడము. ఆయన నిన్ను ఎంతగానో సమాధానం ఇచ్చి నిన్ను సంతోషపరిచే దేవుడు. నీకు ఎలా ఉన్నాడు? కేడంగా ఉన్నాడు, సహాయకరమైన కేడంగా ఉన్నాడు. నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము, ఔన్నత్యము కలిగించే ఖడ్గంగా ఉన్నాడు దేవుడు. అదే రీతిగా నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేదురు. వారు ఏం చేస్తారంట? వారు వేషం వేస్తారంట, లోబడినట్లుగా, సమాధానంగా ఉన్నట్లుగా, ఎంతో ఇష్టంగా ఉన్నట్లు వారు వేషం వేస్తున్నారంట. దేవుడు ఏం చేస్తున్నాడు? నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. దేవుడు వారి యొక్క ఉన్నత స్థలములను త్రొక్కుతాడంట. ఎందుకు? నీతో నటిస్తున్నారు కాబట్టి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నా సహోదరి సహోదరులారా, నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వేషం వేస్తున్నారు, నీతో మాట్లాడుతున్నారు, నీతో నటిస్తున్నారు. అది ఎవరు చూస్తున్నారు? ఆ విషయం నీకు తెలుసా? తెలియదు. దేవుడు తెలుసు. వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. త్రొక్కే దేవుడు ఎవరు? దేవుడు. త్రొక్కేది ఎవరు? దేవుడు. త్రొక్కించేది దేవుడే. మరి అలాంటప్పుడు దేవుడు నీకు ఎంతగా నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు దేనికి అలసిపోతున్నావు, దేనికి బాధపడుతున్నావు, దేనికి కృంగిపోతున్నావు? దేవుని వైపు చూస్తూ నువ్వు ముందుకు సాగిపోతే దేవుడు నీకు ఎంతగానో కృప మీద కృప, కృప వెంబడి కృప చూపిస్తూ, నడిపిస్తూ, నిన్ను ఆశీర్వదిస్తూ, నిన్ను పోషిస్తూ, నిన్ను సంరక్షిస్తూ, నీ కుటుంబ సభ్యులందరినీ ఆయన యొక్క దయగల హస్తాల్లో ఉంచి సహాయకరమైన కేడంగా ఆయన నీకున్నాడు. నువ్వు ఆనందంతో సాగిపో. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల దయమడ సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. తండ్రి నాయన, నువ్వు సహాయకరమైన కేడంగా ఉన్నావు ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇశ్రాయేలు నిర్భయంగా నివసించును. అవును తండ్రి నాయన, ఇశ్రాయేలీల యొక్క జాబితాలో చేర్చిన మమ్మల్ని అందరినీ ప్రభా నిర్భయంగా నివసించినట్లు ప్రభా నాయన కృప చూపుతూ, నడిపిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, పేరు పేరున ఆశీర్వదించి దీవించి తండ్రి నీ సహాయం అందించి ప్రభా నాయన వారందరికీ మా అందరికీ ప్రభా నాయన కేడంగా ఉంటున్న దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.